వెందు నియోజకవర్గ జన సైనికులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఇరవై నాలుగో సంవత్సరం బ్రహ్మాండంగా గడిచింది ఇరవై ఐదో సంవత్సరం కూడా మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉన్నతమైన మంచి జీవితాన్ని నా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఫస్ట్ తారీఖు నన్ను కలవటానికి వచ్చే పార్టీ నాయకులు అవ్వచ్చు నా అభిమానులు అవ్వచ్చు ఎవరైనా కూడా గతంలో లాగా బొకేలు దండలు తీసుకొచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోకండి ఏదైనా కూడా మనం ఇచ్చేది ఇతరులకు ఉపయోగపడే విధంగా ఏదన్నా స్కూల్ పిల్లలు పంచే పుస్తకాలు పెన్సిల్స్ పెన్నులు లేదు అంటే చలికాలం పేదలకు ఇచ్చే పేదలకు ఇవ్వడానికి షాలు ఇలా ఇతర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలతో ఫ్రూట్స్ అయితే అనాథశ పంచవచ్చు దండలు బొకేలు అయితే ఒక రోజుతో పాడైపోయి వస్తువుని మాత్రం అనవసరంగా మీ డబ్బులు వృద్ధా చేసుకోవద్దు అని చెప్పి హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ వాళ్ళెవ్వరూ కూడా ఆ విధమైన దండలో బొక్కలుతో మాత్రం వద్దని చెప్పి కోరుకుంటూ సదా మీ అభిమాన పాత్రుడు మీ ఎమ్మెల్యే పెంచగలరా